హలో నమస్తే అండి, welcome to our channel Shanmukha Priya vlogs అండి. శివరాత్రికి రెండు రోజుల ముందండి యనమలకుదురు కొండకి వెళ్ళామండి. ఇది పెద్దంతుల మీద నుంచి వెళ్ళాము. యనమలకుదురు ఊళ్ళో ప్రభలే కడతారంటే చూద్దామని వెళ్దాము వెళ్ళాము. కడుతున్నారండి ప్రభలు. ఇలా ఈ బండి మీద ప్రభలు ఎక్కించుకుని వెళ్ళి గుడి చుట్టూ తిప్పుతారంటండి. కొండ దగ్గరికి వెళ్ళేసరికి కొండ ఆర్చి కనపడింది. ఆర్చిలో నుంచి లోపలికి వెళ్ళాము. ఘాట్ రోడ్డు ఉందండి. ఘాట్ రోడ్లోంచి పైకి వెళ్ళాము. పైకి వెళ్ళేటప్పుడు సూర్యాస్తమయం బాగుంది, బాగా ఎంజాయ్ చేసింది మా షన్నమ్మగాడు. అయితే ఆపమని గొడవ చేస్తే కాసేపు ఆపామండి. బిల్డింగ్లన్నీ చిన్న చిన్నగా భలే ఉన్నాయి కదా అని బాగా ఎంజాయ్ చేసిందండి. సూర్యాస్తమయం బాగుంది కదండి. అక్కడి నుంచి పైకి వెళ్ళేటప్పుడు గుడి కనిపించిందండి. ఆ గుడి చూసుకుంటా పైకి వెళ్ళాము. పార్కింగ్ ప్లేస్లో బండి పెట్టేసామండి. పార్కింగ్ బాగా పెద్దదండి. మహామండపం కడుతున్నారంట శివుడి కళ్యాణం కోసం. బాగా పెద్ద పార్కింగ్ ప్లేస్ కూడా ఇచ్చారు. అక్కడి నుంచి పైకి వెళ్ళామండి. పైకి వెళ్ళేటప్పుడు శివాలయంలో ఏమేమి అభిషేకాలు ఉన్నాయో వాటి బోర్డులు అవి కనపడినాయండి. శివుడు నటరాజు రూపంలో చాలా బాగున్నారండి. చాలా అందంగా కనిపించారు. అక్కడి నుంచి నాగేంద్ర స్వామి అక్కడ పాలాభిషేకానికి కావాల్సిన పూజ సామాను అవన్నీ తీసుకున్నామండి. పూజ సామాన్ అన్ని తీసుకుని లోపలికి వెళ్తే అక్కడ ఎదురుగుండానే లోపలికి వెళ్ళగానే నాగేంద్ర స్వామి పుట్ట కనపడుద్దండి. అక్కడి నుంచి గుడి ప్రాంగణంలోంచి మనం లోపల గుడిలోకి వెళ్ళటమేను. అక్కడి నుంచి విజయవాడ నగరం చాలా అందంగా కనపడుతుందని తీశానండి. ఏనుగుల కొండ అండి అది, గుణదల కొండ. అక్కడి నుంచి విజయ పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది కదండి, అది వివాన్ వాళ్ళదండి. హెలిప్యాడ్ కూడా ఉంది విజయవాడలోకెల్లా పెద్దది. విజయవాడ నగరం చూడండి ఎంత అందంగా ఉందో. చిన్న చిన్న ఇళ్ళు అగ్గిపెట్టెల్లాగా బాగుంది కదండి. ఇదేమో గుడి వెనకాల రోడ్డు అండి. ఈ రోడ్లో నుంచే ప్రభలు వెళ్తాయి. బందర్ కాలువ అవన్నీ కనపడుతున్నాయని తీశానండి, ఏదో చూపిద్దాం మీకని. గుడి ప్రాంగణం చాలా విశాలంగా ఉందండి. ఈ మర్రి చెట్టు కిందే దీపాలు వెలిగిస్తారంట. ఇక్కడే పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉందండి. ఆ విగ్రహం దగ్గరే పెద్ద గుడి కూడా ఉంది, ఆంజనేయ స్వామి గుడి. కొండపైనే ఇదంతాను. ఆంజనేయ స్వామి విగ్రహం చూసుకుని కొండ గుడిలోకి వెళ్ళి పూజ అది చేయించుకుని మళ్ళీ యువతలకు వచ్చి ప్రాంగణంలో నుంచి కృష్ణానది కనపడుతుందండి. కనకదుర్గమ్మ వారిది, దుర్గగుడి కొండ ఇవన్నీ కనపడినాయి అన్ని. బందర్ కాలువ అవన్నీ బాగున్నాయి, చూపించాను మీకు. ఇదేమో గుణదల కొండ అండి. ఏనుగుల కొండ అంటారు దీన్ని. ఏనుగు పడుకున్నట్టే ఉంటుందని దానికి ఆ పేరు. కృష్ణానది చూడండి, అవతల పాయ కనపడుతుంది కదా మీకు. యువతలేమో ఇసుకగా ఉంది, మధ్యలో దీవిలాగా ఉంటుందండి. ఆ చివరి పాయ అది కనకదుర్గమ్మ వారిది. ఇక చీకటి పడింది, లైటింగ్ వేశారు. ఒకసారి విజయవాడ నగరాన్ని మనం లైటింగ్లో కూడా చూద్దాంలే అని చెప్పి చూ తీశానండి. గుణదల కొండ చూడండి ఎంత బాగుందో. విజయవాడ నగరం బాగుంది కదండి లైటింగ్ వెలుతురులో. చిన్న చిన్నగా లైట్లు వేసుకుంటా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను.
ఏదో చిన్న ప్రయత్నం చేశానండి కొండ మీద నుంచి మీకు చూపిద్దామని. కొండ గుడి ప్రాంగణంలో కూడా లైటింగ్ అది ఉండి ఆంజనేయ స్వామి విగ్రహం అవన్నీ బాగున్నాయండి. కిందకి వెళ్ళేటప్పుడు ఆర్చి ఇవన్నీ కూడా చూపించాను. నటరాజు విగ్రహం కూడా చూడండి ఎంత బాగుందో లైటింగ్లో. మా వీడియో కనుక మీకు నచ్చుతున్నట్టయితే మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గుడి చూడండి లైటింగ్ వెలుతురులో శివరాత్రి వచ్చేస్తుందని పెట్టారు, లైటింగ్ అంతా బాగా పెట్టారు. వీలైనంత వరకు శివరాత్రి రోజు కూడా వెళ్ళి చూపిద్దాం అనుకుంటున్నానండి. చూపించగలనో లేదో తెలియదు, బాగా జనం ఉంటారు. దూరంగా కొండ మీద లైటింగ్ కనపడుతుందని తీశానండి. మా.